అంటే ఇక్కడ ఏ మంత్రికైనా ఏ ఎమ్మెల్యేకైనా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంటుంది, కనీసం 2 నిమిషాలు ఉంటుంది. ఆయనకి 22 నిమిషాల దాకా వచ్చే అవకాశం ఉంది, 11 మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని. ఆయన ఎందుకని 2 నిమిషాలే?
కూట ప్రభుత్వం చెప్తా ఉంది, నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తాను, నువ్వు రా అసెంబ్లీకి. నువ్వు ఏ ప్రశ్న ఇస్తావు, ఏ ప్రశ్న వేస్తావు, ఏ ప్రశ్నకి మేము జవాబు చెప్పాలి సిద్ధంగా ఉన్నావు అని ముఖ్యమంత్రి నుంచి ఎమ్మెల్యే వరకు అందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు వచ్చి మాట్లాడడానికి దమ్ము ఉందా? ప్రజా సమస్యలు ప్రశ్నించే దమ్ము నీకుందా? నువ్వు ఉంటే రా.
అంటే
ఏమి రాకుండా బయట నుంచి ఆయుధం ఉండాలి కదా యుద్ధం చేయాలంటే, ఆయుధాన్ని వదిలిపెట్టి యుద్ధం చేస్తానంటే ఏంటి? నువ్వు నీ ఆయుధం అసెంబ్లీ, నువ్వు వదిలిపెట్టి యుద్ధం చేస్తానంటే. కాబట్టి ఇప్పుడు ఇంకా ప్రజల చెవులో పూలు పెట్టద్దు. ప్రజలు చాలా తెలియగలని ఇప్పటికప్పుడు
అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఆయన నిన్న అసెంబ్లీకి రావాలని వచ్చాడు, ఏదో తూతు మంత్రంగా వచ్చాడు, ఏదో ఉండాలా ఉన్నట్టుగానే కనిపించాడు. ఆయన మొహంలో కూడా ఎక్కడ సంతోషం అనేది లేదు, రావాలనే ఉద్దేశం కూడా లేదు అంటే కనపడతా ఉంది.
రాకపోతే ఎమ్మెల్యే పదవి కూడా రద్దు అయిపోద్ది. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే కనపడాల్సి అంత ఎమ్మెల్యే పదవితో రాయితీలు కావాలి, ఎమ్మెల్యే పదవి నుంచి నిధులు కావాలి, జీతం కావాలి, ఎమ్మెల్యేగా ప్రజల తరఫు ప్రశ్నించే హక్కు లేదు. నువ్వు ఎక్కడ మాట్లాడాలి? ప్రభుత్వం నిలదీసే వేదిక ఏది? ప్రభుత్వాన్ని ప్రశ్నించే వేదిక ఏది? అసెంబ్లీ. నువ్వు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో మాట్లాడకుండా ఎక్కడ మాడతావు? నువ్వు బాధ్యత కలిగిన ఎమ్మెల్యే. నేను ప్రజల ఓట్లు గెలిపిస్తే ఎమ్మెల్యే ప్రజల తరఫున మాట్లాడవద్దా?
మరి ఆయనకి ఇప్పటికీ 40% ఓట్ షేర్ ఉంది అంటున్నాడు, ఎక్కడికి వెళ్ళి మాట్లాడతాడంటారు ఆ ఓట్ షేర్ గురించి?
అదే నీ ఓట్లు చేయాలంటే ఆ 40 మంది కూడా రేపు 10 మంది 5గురు అయిపోతారు. జగన్ చెప్తున్నాడు 11 సీట్లు ఒక సీటుకి రాబోతున్నాడు రేపు ఎన్నికల్లో. కాబట్టి జగన్మోహన్ చేసే పనులన్నీ ప్రజాస్వామ్య వ్యతిరేక పనులు. బాబాయ్ చెప్పి నీకు, చెల్లిని దూరం పెట్టిన నీకు, అమ్మని దూరం పెట్టిన నీకు ప్రజలు రాష్ట్రపతి మళ్ళీ బుద్ధి చెప్తారు. కాబట్టి వాళ్ళ తల్లి చెల్లి అక్క మాడతావు నువ్వు, ప్రజాస్వామ్య హక్కుల గురించి మాడతావు, నీతి వ్యాఖ్యల గురించి మాడతావు నువ్వు కదా. ఆనాడు ముఖ్యమంత్రిని గనుతో కాల్చమని చెప్పింది నువ్వు కదా. నీ మాటలు ఏంటో ఉన్నాయి? ఒక బాధ్యత కలిగిన మంత్రిని చిప్పు తప్పిందంటాడా? దాని గురించి ఎవరు మాట్లాడకూడదా?
అంటే వాళ్ళని పరామర్శించడానికి కూడా వెళ్తా ఉన్నాడుగా.
పరామర్శ కాదంటే అది రాజకీయ ప్రచారానికి ఉపయోగించుకుంటావు. నువ్వు నువ్వు చూస్తావు, నీ నాయకుల మీద ఎప్పుడు దాడి జరిగితే నీ నాయకులు ఉసగలుపుతావు. నువ్వు ఖండించాల్సిన స్థానంలో నువ్వేం చెప్తానో, చూపు తప్పిద్దన్నప్పుడు తప్పని చెప్పాలా వద్దా? అమ్మల్ని పిల్లల్ని ముఖ్యమంత్రి హోదాలో తిప్పినప్పుడు తప్పని చెప్పాలా వద్దా? చెప్పడానికి టైం లేదా? కానీ పరామర్శించడానికి టైం ఉందా? ఉదయం 10ంటికి బయలుదేరి సాయంత్రం 5 ర్యాలీ పెడతావా? ఆ ర్యాలీ కూడా ఇద్దరు చచ్చిపోయారు కదా. సైకో ఆనందం ఎందుకు బతుకుతా ఉన్నావు?
అంటే ఆయన వెనక ఇంకా అంతమంది ఉన్నారు, బుద్ధి తెచ్చుకోమంటున్నాడు ఇప్పుడు.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఆ బుద్ధి మనం కాదు, బుద్ధి జగన్మోహన్ రెడ్డి తెచ్చుకోవాలి. నా వల్ల రాష్ట్రం ఇంకా అభివృద్ధి అవ్వదు, నేను అభివృద్ధి వ్యతిరేకిని, అభివృద్ధి నిరోధకుడిని, ప్రజాస్వామ్య విలువలు పాటించిన నాయకుడిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వంటగలిపినటువంటి నాయకుడిని. కాబట్టి ఈ రాష్ట్రం నాకు స్థానం లేదని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి.
మరి ఆయన అసెంబ్లీలో కూడా వాళ్ళ నాయకులు కూడా మా స్లోగన్ ఇస్తా వెళ్తా ఉన్నారు, ప్లకార్డులు పట్టుకుని ప్రజాస్వామ్యం కావాలని అడుగుతా ఉన్నారు, లాండ్ ఆర్డర్ కావాలని అడుగుతా ఉన్నారు.
నేను అడుగుతున్నానండి,
స్లోగన్లో అయినా ప్రజా లాండ్ ఆర్డర్ వద్దు అన్నట్టు వాళ్ళు స్లోగన్లు ఇస్తా ఉన్నారు కదా.
జగన్మోహన్ రెడ్డి సూటి ప్రశ్న అండి, ప్రతిపక్ష హోదా ఎప్పుడు ఇస్తారు? నువ్వేం చిన్నపిల్లడు కాదుగా, ముఖ్యమంత్రి చేసావు, నువ్వు 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నావు, ముఖ్యమంత్రి చేసావు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు.
అంటే ఇక్కడ రాజ్యాంగంలో ఎక్కడా లేదంటున్నారు వాళ్ళ నాయకులు వాళ్ళు.
ఎలా ఉంది రాజ్యాంగం? నువ్వు నీ రాజ్యాంగం లేదు, రాజారెడ్డి రాజ్యాంగం లేదు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉంది. రాజారెడ్డి రాజ్యాంగంలో ప్రతిపక్ష హోదా గురించి లేదు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అడ్డుకో, అసెంబ్లీలో ఏమడుతున్నారు? ప్రతిపక్ష హోదా కావాలని. ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు? ఏ సంఖ్య ఉంటే ఇస్తారు? ఎంత బలం ఉంటే ఇస్తారు? ఎంత పర్సంటేజ్ ఉంటే ఇస్తారు? అది తెలీదా? ఇవన్నీ తెలియకుండా నువ్వు రాజకీయాలు చేస్తా ఉన్నావు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తెలుసుకో.
అలా ఏదైతే చెప్పండి, గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో ఏదైతే ఫీజు బకాయిల్ని ఈ గవర్నమెంట్ రాగానే తీసుకొచ్చి ఈ వాళ్ళకి ఇవ్వడం జరిగిందని ఎలా చూస్తావు? గత గవర్నమెంట్లో ఎందుకు ఫీజు బకాయిలు పెండింగ్ పడ్డాయి అంటారు?
అందరూ నమస్కారం. గతంలో ప్రజాద్రోహి, ప్రజాస్వామ్య వ్యతిరేకి, రాజ్యాంగ వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతులు, విద్యార్థులు, మహిళలు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడ్డారు. ఆ ఫలితంగా జగన్మోహన్ రెడ్డికి 153 సీట్ల నుంచి 11 సీట్లు తగ్గించారు. ప్రజలందరూ పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి కూటమి ప్రభుత్వం అధికారంలో తీసుకున్నారు. దాని ఫలితంగా ప్రజల ఆకాంక్షల మేరకు 1200 కోట్ల రూపాయలు నారా లోకేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ రోజున కాలేజీలకు ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో వదిలారు. జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం కొంత తేడాదే. నువ్వు ఒక నిరుద్యోగ నోటిఫికేషన్ వేయలేదు జగన్మోహన్ రెడ్డి. ఓ విద్యార్థులు పట్టించుకుని, నిరుద్యోగులు పట్టించుకోవాలి, రైతులు పట్టించుకోవాలి, కార్మికులు పట్టించుకోవాలి. ప్రభుత్వం మొదలెట్టింది ఇవాళ నువ్వు నిరుద్యోగ నోటిఫికేషన్ వేసావు, ఫీజు రీయింబర్స్మెంట్ వదిలిపెట్టు, తల్లికి వందనం పేరు ఎంతమంది అంత పిల్లలకి విద్య ఇస్తా ఉన్నావు. మీరు చేయగలిగిన పరిస్థితి ఉందా? గతంలో ఏం చేయలేదుగా మీరు. మీరు ఏం చేయలేదు కాబట్టి రాష్ట్ర ప్రజలు మాకు అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే అసెంబ్లీకి రాడు. అసెంబ్లీలో 10 నిమిషాలు మాత్రం, 12 నిమిషాలు, 11 నిమిషాలు మాత్రమే ఉంటాడు. కానీ బయట మాత్రం అవాకులు చవాకులు 100 పేలుతూ ఉంటాడు. నేను ఒకటి అడుగుతా చుట్టూ, జగన్మోహన్ రెడ్డికి సంతకం పెట్టడానికి మాత్రం నేను అసెంబ్లీకి వచ్చాడు. నేను ఎమ్మెల్యేని అందరూ కనపడటానికి అసెంబ్లీకి వచ్చాడు. కానీ బయట మాత్రం అంబటి మాట వెనకేసుకొస్తాడు, జోగి రమేష్ మాట వెనకేసుకొస్తాడు. ఇది ప్రజాస్వామ్య వ్యతిరేక ప్రభుత్వం అంటాడు, ఎమర్జెన్సీ పాలన పెట్టాలంటాడు. అంటే ఎమర్జెన్సీ పాలన ఎప్పుడు పెట్టాలి? అమర్నాథ్ గౌడ్ని చంపినప్పుడు ఎమర్జెన్సీ పాలన పెట్ట గుర్తురాలేదా? డాక్టర్ సుధాకర్ని పిచ్చోడిని ముద్రేసి రాళ్లతో కొట్టడం గుర్తురాలేదా? నీ క్యాంప్ ఆఫీస్ పక్కనే 10 కిలోమీటర్ 5 కిలోమీటర్ దూరంలో మానభంగం చేసి ఏమైనా ముద్దాన్ని పట్టుకున్నప్పుడు కేసు పెట్టాలి తెలియదా? కానీ అప్పుడు గుర్తులేదు ఎమర్జెన్సీ. కానీ ఇప్పుడు ఎమర్జెన్సీ పాలన పెట్టాలని గుర్తొచ్చిందా? జగన్మోహన్ రెడ్డి హయాంలో పల్నాడు ప్రాంతం తెలుగుదేశం కార్యకర్తలు ఊచకోతకు వచ్చినప్పుడు పల్నాడు గుర్తురాలేదా? ప్రజా సంపదను ఇప్పుడు పరిపాలించావా? ప్రశ్నిస్తే కేసులు పెట్టావు, మాడితే కేసులు పెట్టావు, అరెస్ట్ చేసే జైలు పెట్టావు. ఆఖరికి ఇప్పుడు ముఖ్యమంత్రి ఆడ ప్రతిపక్ష chadrababu నాయుడు కూడా జైల్లో పెట్టిన ఘనత నీది. ఎంత దుర్మార్గ పరిపాలన చేసిన నువ్వు ప్రజాస్వామ్యం గురించి, అది రాష్ట్రపతి పాలన పెట్ట గురించి మాడతావా? అందుకని ఒకటే అడుగుతా ఉన్నా రాష్ట్రపతి అందరూ, నువ్వు మాకు అవసరం లేదు, నువ్వు చేసింది చాలు, ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయింది చాలు. భూములు గన్లు గడ్డి కూడా తిన్నావు, ఇంకేం తింటావు ఈ రాష్ట్రంలో?
మరి ఇక్కడ ఈరోజు ఆయన ఏదైతే వైఎస్ఆర్సీపీ ఏదైతే పార్లమెంటరీతో పాటుగా అసెంబ్లీ మీటింగ్ పెట్టబోతున్నాడు, దాంట్లో ఏం మాట్లాడబోతాడు అంటారు?
ఆయన నాయకుల మీటింగ్లో, ఆ కార్యకర్తల మీటింగ్ ఒకటే చెప్తుంది, మీరు తిట్టండి, మీరు మాట్లాడండి, ప్రజాస్వామ్యం గురించి వద్దు, అమ్మ పూలు తిట్టండి, పెళ్ళాలని అమ్మల్ని అక్కలు తిట్టమనండి, ఎలా పడితే అలా మాట్లాడండి ఆయనే చెప్తా ఉన్నాడు. అందుకని అలా మాట్లాడుతున్నారు. సిగ్గుందా?
ఒక మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు ఒక ముఖ్యమంత్రిని అమ్మల్లా కలిపెడతాడా? చిప్పు తప్పిందన్నాడు ఇంకొక మాజీ మంత్రి. ఇవన్నీ ఎవరు చెప్తే చేస్తావు? వాళ్ళందరూ ఖండించాల్సిన పరామర్శకి వెళ్తావు నువ్వు? పరామర్శకి వెళ్తావా? బుద్ధి ఉందా నీకు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎంత సైకో ఆనందం పొందుతానంటే నువ్వు ఎంత చేస్తావు? రాష్ట్రంలో శాంతి భద్రత విఘాతం కలిగించి, శాంతి భద్రత నష్టం కలిగించి ప్రజా రాష్ట్రపతి పాలన కుట్రని రాష్ట్ర ప్రజలందరూ భగ్నం చేస్తారు. ప్రజలందరూ ఐక్యతతో ఈ ప్రభుత్వానికి అండగా నిలబడ్డారు. 90% మంది ప్రజలు కూటమి వెనకాల ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ చేసే యాశాలకి ప్రజలందరూ నమ్మే పరిస్థితి తెలుసుకోవాలి.
అంటే ఇక్కడ మరి ఈరోజు సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది, మద్యం కుంభకోణం రాజు కసిరెడ్డి మెయిన్ సూత్రధారు అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కోర్టులు, చట్టాలు, రాజ్యాంగం మీద నమ్మకం లేని వ్యక్తి ఎవడు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కల్తీ నెయ్యి అన్ని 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 సాక్ష్యాలతో బయటకు వచ్చినా అదేం లేదంటున్నాడు. కసిరెడ్డి ఏమన్నా ముద్ద అని సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కాదు అంటాడు, బుకాయిస్తాడు. కాబట్టి మీరు చేస్తేనే సంవత్సరాలు ఎదురు చేస్తేనే వీడు ఏదో ఉంటుంది చూసారా, అలా ఉంటుంది వ్యవహారం. కాబట్టి ఈ సిగ్గు సరళని జగన్మోహన్ రెడ్డికి, బుద్ధి లేని జగన్మోహన్ రెడ్డికి, పనికిరాని జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్పదలుచుకున్నాం, నువ్వు సుప్రీంకోర్టు తీర్పుని రాజ్యాంగాన్ని గౌరవించిన రోజే మనిషిగా ఉంటావు.
అంటే ఇక్కడ ఆ కుంభకోణం మెయిన్ సూత్రధారి ఎవరనేది బయటకు వస్తారంటారా?
జగన్మోహన్ రెడ్డి మెయిన్ సూత్రధారి. జగన్మోహన్ రెడ్డి కసిరెడ్డిని అడ్డం పెట్టి నడిపించినట్టు జగన్మోహన్ రెడ్డి మెయిన్ సూత్ర. కాబట్టి ఎవరు చెప్పినా ఏం చెప్పినా ఏమీ లేదంటాడు.
అంటే మరి బయటకు వస్తారంటారా ఆ నాయకులు?
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఎవడైతే లోతుపాతులు ఉన్నారో, ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే ప్రజల ఆస్తులు కొలగడాలు అందరూ బయట తీసుకొస్తారో, అందరూ మీద శిక్ష పెడతారు. చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకుంటారో చర్యలు తీసుకుంటారు.
మరి ఈ రోజు రావాల్సిన వ్యక్తి రాలేదు, మళ్ళీ అసెంబ్లీకి రాలేని పరిస్థితి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసెంబ్లీకి వచ్చే పరిస్థితులు జగన్, ఎందుకంటే వస్తే జవాబు చెప్పాలి నువ్వు ప్రజలకి. నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా అంటావు, నిన్ను ప్రశ్నిస్తారు ప్రజలు. నువ్వు ఏంటి కల్తీ నెయ్యి విషయం నీ వైఖరి ఏంటి, సమయం అది ఒకే రాజధాని విషయంలో నీ వైఖరి ఏంటి, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం నీ వైఖరి ఏంటి, చట్టాలు తీసుకురావడం నీ వైఖరి ఏంటి చెప్పమని అడుగుతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఏం మాట్లాడో తెలియక అసెంబ్లీకి రావట్లేదు, మొహం చూపించుకోవడం చాటేసుకోవడం మొహం రావట్లేదు. కాబట్టి సవాల్ చేస్తారు కోట ప్రభుత్వం, నువ్వు వస్తే నువ్వు ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్పడానికి ఎమ్మెల్యేలు మంత్రులు సిద్ధంగా ఉన్నారు.